ఎవరు గనిరి పూర్వ మెక్కువ తక్కువ, తక్కు వెక్కువలకు తానె కర్త, ఎక్కువనుట పాప హేతువా ధర్మంబు, కాళికాంబ హంస కాళికాంబ. కలిమాయా వహించిన మానవులు మేము ఎక్కువ వారము, మీరు తక్కువ వారము అని వాదిస్తూ గర్వంగా ఉంటారు. పూర్వజన్మములో ఎవరు ఎక్కువ వారో ఎవరు తక్కువ వారో ఎవరికీ తెలియదు. ఎక్కువైనా తక్కువైనా ఎవరికి వారే కర్తలు. ఎక్కువ దాన ధర్మాలు చేస్తే ఎక్కువ ధనవంతులు అవుతారు. జ్ఞానాన్ని బట్టి, నైపుణ్యాన్ని బట్టి వృత్తులు నిర్ణయింపబడతాయి. ఎక్కువని అనడం, తక్కువని అనడం అజ్ఞాన లక్షణం.